కుటుంబ వ్యవస్థ మీద సాతాను దాడి చేస్తున్నాడు. చాలా కాలము క్రిందట విమానంలో ఒక మంచి విశ్వాసి ఒక ఆమె ప్రయాణం చేస్తుంది. మంచి విశ్వాస ప్రయాణం చేస్తుంది. ఆమె పక్కన ఇంకొక స్త్రీ కూర్చుంది. విమానంలో ఎయిర్ హోస్టెస్ వచ్చి సర్వ్ చేస్తూ ఉంటారు. విమానం పైకి ఎగిరిన తర్వాత దాని ఆల్టిట్యూడ్, డైరెక్షన్ అంతా పైలట్ గారు ఫిక్స్ చేసిన తర్వాత ఆ సీట్ బెల్ట్ సైన్ ఆఫ్ చేసేస్తాడు ఆయన. ఇక ఈ డైరెక్షన్లో ఇన్ని డిగ్రీస్ యాంగిల్లో ఇంత హైట్లో ఇది వెళ్ళాలని ఫిక్స్ చేసిన తర్వాత పైలట్ సీట్ మించి లేచి అటు ఇటు తిరిగి వస్తే కూడా ఏం కాదు, అది అట్ట సరిగ్గా పోతానే ఉంటుంది అన్నమాట. అంత సేఫ్. ఇన్ని వేల మైళ్ళ దూరం, ఇన్ని వందల మైళ్ళ వరకు ఇదే డైరెక్షన్లో ఇంత టైం ఫిక్స్ అయిపోయి ఉంటుంది. అప్పుడు ఆయన ఆఫ్ చేసేస్తాడు ఆ సీట్ బెల్ట్ పెట్టుకోమనేది. అప్పుడు వస్తారు ఎయిర్ హోస్టెస్లు వచ్చి, ఏం తీసుకుంటారండి, టిఫినా, భోజనమా, లంచా, వెజ్జా, నాన్ వెజ్జా, అదా ఇదా అడుగుతుంటే ఈ విశ్వాసి ఏమి అడిగింది, నాకు బర్గర్ కావాలండి, తర్వాత కోక్ కావాలా అని అడిగింది. ఇచ్చింది. ఈ పక్కన ఉన్న ఆమె, no no I don't take anything, I'm sorry అనేసి. ఎందుకండి మీరు ఎందుకు తీసుకోరని ఈమె అడిగింది. We are fasting and praying అని చెప్పింది ఆమె. వావ్, ఫాస్టింగ్ ప్రేయర్ మీరు చేసేది, I'm so happy to know. Are you a Christian, మీరు క్రైస్తవులా అని అడిగింది ఈమె. No, I'm not a Christian. మరి ఎవరండి? I'm a Satanist అని చెప్పి. ప్రతి గురువారము ప్రపంచంలో కోట్ల మంది మేము ఏకీభవించి పట్టుదలతో ప్రార్థన చేస్తుంటాం. అవునా, ఇది కూడా ఉందా మీ దగ్గర? సేటనిస్ట్ చర్చెస్ ఉన్నాయి. వాళ్ళు ఇక్కడ కూడా హైదరాబాద్లో కూడా ఉంది. ప్రతి గురువారం ఉపవాసం ఉండి నిష్టగా ప్రార్థన చేస్తారట. అవును, మీరు దేనికి ప్రార్థన చేసేది అంటాము, మాకు చాలా సీరియస్ ఆశయాలు ఉన్నాయి మాకు. ఏంటంటే పాస్టర్లను వ్యభిచారంలో పడేయాలి, పాస్టర్లందరూ తమ ఊళ్ళలో తలెత్తుకోలేని పరిస్థితి కల్పించాలి.
పాస్టమ్మలందరూ భర్తల మీద తిరుగుబాటు చేయాలి. క్రైస్తవ కుటుంబాలలో వ్యక్తులకు యాక్సిడెంట్స్ జరగాలి. క్రైస్తవులందరూ కూడా ఆర్థిక ఇబ్బందులలో అప్పుల ఊబిలో దిగేయాలి. ఇలాగ మాకున్నే మాకు అంశాలు మేము ప్రేయర్ చేస్తాం. ఒక్క గురువారం కూడా మిస్గా మేము రెగ్యులర్గా చేస్తాం. ప్రపంచంలో మేము ఎంతమంది ఉన్నామో మీకు తెలియదు. కోట్ల మంది అందరూ ఒక్క మైండ్తో ప్రార్థన చేస్తాం, క్రైస్తవ కుటుంబాలు నాశనం కావాలి అని. మనం ఏమనుకుంటామంటే ఇక మనకు బిందాస్, బేఫికర్, ఏం ఫికర్ కర్నేకి కోయి బాత్ నే, ఏం పర్లేదు, మంచిగా ఆరాధన నడిపియాలా, ఇంటికి పోయి చికెన్ కర్రీ తినాలి, పండుకోవాలా అని పిల్లలాటలాగుంది మనకు. అవతల బలమైన శత్రుమూకలు పొంచి ఉన్నాయి. మీరేం తప్పు చేయటం లేదు, మీరు పాపకార్యాలు చేయటం లేదు, కొంచెం జాగ్రత్త నేర్చుకోండి అని నేను బతిమాలి చెప్తున్నాను. Be careful. ఎందుకంటే మీరు నాకు కావాలి, దేవునికి కావాలి. మీరు బ్రతికి ఉండాలి, బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, కుటుంబాలు బాగుండాలి. నేను ప్రకటిస్తున్నాను, ఇప్పుడు ఇంతకుముందు కూడా చెప్పాను, all accidents are planned by Satan. There are no accidents at all. Road ప్రమాదాలు అనేవి లేవు, లేవు, జూట్ హైవో. రోడ్ యాక్సిడెంట్స్ అన్ని కూడా సైతాన్ కలిగిస్తాడు. ఎట్లా చేస్తారంటే రెక్కి వేస్తారన్నమాట. ఇప్పుడు రంజిత్ ఓఫీర్ గారు ఫర్ ఎగ్జాంపుల్, ఆయన దినచర్య ఏంటి, ఎన్ని గంటలకు లేస్తాడు, ఎప్పుడు బయటకు వస్తాడు, ఎప్పుడు వాకింగ్ వెళ్తాడు, బాగా చూస్తారు. పొద్దున 5 గంటలకు లేస్తాడు, బ్రష్ చేసుకుంటాడు, టీయో కాఫీయో తాగుతాడు, తర్వాత ఒక 4-5 మైళ్ళు నడుస్తాడు, గంట గంటన్నర వాకింగ్ తర్వాత మళ్ళీ ఇంటికి వస్తాడు. ఈ టైంకు బ్రేక్ఫాస్ట్ చేస్తాడు, ఈ టైంకు మళ్ళీ బయటకు వస్తాడు. ఒక నెల రోజులు బాగా కనిపెడతారు మనల్ని. ఎవరు? కనిపించని పడిపోయిన దేవదూతలు. మనలో ఒక్కొక్క విశ్వాసిని నిఘా వేసి చూడడానికి 1,00,000 దురాత్మలను అపాయింట్ చేశాడు సైతాను. నేను చెప్తున్నా, నిదానంగా చెప్తున్నా, స్లిప్ ఆఫ్ the tongue కాదు.
క్యాలిక్యులేషన్, సీరియస్ క్యాలిక్యులేషన్ చెప్తున్నా. నిన్నొక్కడిని, నిన్నొక్కదాన్ని ఎట్లా నాశనం చేయాలి అని చూడ్డానికి కాన్స్టెంట్గా వాళ్ళకి నిద్ర రాదు, ఆకలేదు, దాహం ఉండదు, ఏం లేదు. ఒక ఫ్రాక్షన్ ఆఫ్ ఏ సెకండ్ కూడా పక్కకు చూడకుండా నిన్నే చూస్తూ కనీసం 1,00,000 దురాత్మలు, ఫాలెన్, 1,00,000 ఫాలెన్ ఏంజల్స్ 24 అవర్స్ నీ మీదనే దృష్టి పెట్టి ఉన్నారు. రాసి పెట్టుకోండి, తర్వాత అడగండి ఎట్లా అని. మినిమం నంబర్ నేను చెప్పా. వీళ్ళు గమనిస్తుంటారు, ఈయన ఇన్ని గంటలకు లేస్తాడు, ఈ టైంకు మొహం కడుక్కుంటాడు, ఈ టైంకు టీ కాఫీ తాగుతాడు, వాకింగ్కి వెళ్తాడు, మళ్ళీ వస్తాడు. ఈయనకి ఇష్టమైనటువంటి వాకింగ్ రోడ్ ఇది, ఎక్కడికి పోయి ఎట్లా వస్తాడు. తర్వాత ఇక ఆ రూట్ లోపల ఒక లారీను ఒక ట్రక్ను నడిపేవాడిని వాళ్ళే తీసుకొస్తారు. వాడికేం తెలీదు, వాడికి తెలీదు. సరిగ్గా మన ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత వాడి ట్రక్కు ఫెయిల్ అయిపోతుంది, చెడిపోయి ఆగిపోతుంది. వాడికి ఏం తెలీదు. వాడు మెకానిక్ను తెచ్చి వాడు బాస్ ఏమో వాడిని కోపడుతుంటాడు, ఏందిరా సరిగ్గా చూసుకోవాలి కదా విధవా, అందులో ఉన్న మాల్ చాలా ఇంపార్టెంట్, డెలివరీ ఇవ్వాలి, నా మాట పోతుంది, ఇక్కడ బిజినెస్ పోతుంది, వాడు బాస్ తిడతాడు. వీడు మెకానిక్ను తెచ్చుకొని ఆ బండి రిపేర్ చేసుకొని అది చాలు అయ్యేసరికి పొద్దున నా వాకింగ్ టైం అవుతుంది, 5 అయింది. కానీ ఇంకా రంజిత్ ఓఫీర్ గారు బయటికి రాలేదు, కొద్దిగా లేట్ లేచాడు. ఈ దురాత్మలు వీడు ఆపితే ఆగమంటే వాడు ఆగడు కదా, వాడికి ఏం తెలుసు. అరే ఇప్పుడే చాయ్ కొట్టు ఓపెన్ అయిందిరా, చాయ్ తాగిపో, లేట్ చేయడానికి, ఎందుకంటే నేను రావాలి బయటికి, నేను టైంకు రాలేదు. ఎవ్రీడే 5 o'clock వచ్చేవాడిని. వీడు పోయి అరగంట సేపు ఛాయ్ తాగుతూ, ఛాయ్ తాగినా ఇంకా రంజిత్ ఓఫీర్ రాలేదు. వాడి ఫ్రెండ్ ఎవడు వచ్చేటట్టు, అరే ఏం గురు ఎక్కడున్నావు, బాగున్నావా, ఏం సంగతి అని హస్కేసుకొని, ఎప్పుడైతే నేను గేట్లోంచి బయటకు అప్పటిదాకా బయటకు వచ్చేదాకా వీడిని బిజీ పెట్టి, ఈ లోపల వీనికి ఫోన్ కొట్టమని ఇంకో దెయ్యం ప్రేరేపాడు. ఏ ఎక్కడ చచ్చావు రా, ఇంకా రాలేదు. అయిపోయింది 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 సార్, బయలుదేరుతున్నాం సార్, అది బండి కూడా మంచిగా అయిపోయిందని.
వాడు మొదలు పెడతాడు. మొదలు పెట్ట స్టార్ట్ చేయగానే నేను నడిచిపోతూ ఉంటాను. వీనికి అప్పుడే నిద్ర వస్తుంది. నైట్ అంతా నిద్ర లేదు కదా, నిద్ర వచ్చేటట్టు సైతాన్ని కూడా చేస్తాడు. తొందరగా రా అనేసరికి యాక్సిలేటర్ వాడు నొక్కుతాడు, నిద్ర వచ్చేస్తుంది, సైడ్కి వచ్చేసి గుద్దేస్తాడు. ఇదంతా అరేంజ్డ్. ఈ స్కెచ్ ఉందే, ఈ స్కెచ్ అంతా సైతాన్ గాడు గీసుకుంటాడు. యాక్సిడెంట్లన్నీ ఇట్లా చేస్తాడు వాడు. దురాత్మలు దేవుని మీద తిరుగుబాటు చేసి సాతాను లూసిఫర్ని వెంబడించిపోయిన వాళ్ళు ఒక 1000 మందో 10 మందో లేరు. వాళ్ళు కనీసం 1,00,000 కోట్ల మంది ఉన్నారు. తక్కువలో తక్కువ తక్కువలో తక్కువ అయితే నీ మీద గురి పెట్టడానికి వాడికి ఒక్కొక్క విశ్వాసికి వ్యతిరేకంగా పని చేయడానికి ఒక్కొక్క లక్ష ఒక్కొక్క లక్ష ఒక్కొక్క లక్ష దెయ్యాలను మన మీద పెట్టాడు. యేసయ్య రక్తము మనల్ని కాపాడుతున్నది కాబట్టి మనము ఇప్పటిదాకా బతుకున్నాము, బాగున్నాము, ఈ షేపులో ఉన్నాం. లేకుంటే ఎప్పుడో నిన్ను కైమ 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 నజ్జు నజ్జు దోసకాయ పచ్చడిలాగా చేసేస్తాడు వాడు. ఎన్ని ప్రయాణాలు చేశాము, ఎన్ని సేవా కార్యక్రమాలు చేశాము, ఇప్పటిదాకా బ్రతికి ఎలా ఉన్నాము అసలు? నిన్ను కాపాడువాడు కునుకక నిద్రపోక నిన్ను కాపాడుతున్నాడు కాబట్టి నువ్వు బాగున్నావు. All accidents are planned by Satan. ప్రత్యేకంగా సైతానుకి ఇష్టమైనటువంటి జంతువులు, అన్ని జంతువులు కూడా అయితే అవకాశాన్ని బట్టి కుక్కలు ఒకటి, పందులు ఒకటి, పిల్లులు ఒకటి. చాలామందికి తెలియదు, పిల్లి మెత్త మెత్తగా ఉంటుంది కదా ముట్టుకుంటే. ఏదైనా ప్రమాదం వస్తుంది అనగానే అది భయంతో ఇట్లా బిగదీసుకుపోతుంది. దాని బాడీ కరాటే బాడీ లాగా అయిపోతుంది. ఎంత గట్టిగా అయిపోద్ది అంటే జీప్ దాని మీద నుంచి ఎక్కి వెళ్ళిపోయినా సరే దానికి ఏం కాదు. ఇక పంది అయితే సరే సరే, దాని మీద జీప్ ఎక్కిపోతే జీపే బుర్ర పడాలి కానీ దానికి ఏం కాదు. కుక్కలు ఒకటి. మనం మంచిగా మోటార్ బైక్ డ్రైవ్ చేస్తూ పోతూ ఉంటే అక్కడెక్కడ ఉన్న కుక్క ఏదో పని ఉన్నట్టు అర్జెంటుగా కొంప మునిగిపోయినట్టు గబ అదే టైంకి వచ్చేసి, అరే ఎందుకు వచ్చింది ఇక్కడికి, దానికి ఏం పని అంటే ఏం పని లేదు, నేను కుక్కను, నా ఇష్టం, ఎటన్నా వస్తా.
కుక్కలు చేయబట్టి యాక్సిడెంట్స్ అవుతాయి. కొన్నిసార్లు కుక్కలు కూడా మాట వినవు. అది కుక్క కదా, తిక్కలది అది. కాబట్టి దయ్యం వచ్చి వాడిని, అరే నడు అక్కడికంటే, నేను ఎందుకు పోతా, నేను పోను అంట. అప్పుడు నాలుగైదు దయ్యాలు వస్తాయి. అక్కడుండే నాలుగైదు కుక్కలకు మధ్యలో పంచాయతీ పెడుతుంది. అది కై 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 కొట్లాడుకొని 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 మన మోటార్ బైక్ ఎదురుస్తాయి, గుద్దుకొని ఎగిరి పడతారు. ప్రియులారా, సీరియస్గా చెప్తున్నా, మీరు మోటార్ బైక్ డ్రైవ్ చేసేటప్పుడు ముందు కూర్చున్నోళ్ళు వెనక కూర్చున్నోళ్ళు హెల్మెట్ లేకుండా పోనే వద్దు.